అయితే ఈసారి ప్రజా సమస్యలపై పార్లమెంటులో గొంతు విప్పుతామంటున్నారు వైసీపీ ఎంపీ పిల్లి సుభాష్. మెడికల్ కాలేజీల అంశాన్ని సభ దృష్టికి తీసుకెళ్తామంటున్నారు. ఆక్వా రైతులకు జరుగుతున్న అన్యాయంపై మాట్లాడతామంటున్నారు ఆయన.
ఆక్వా రైతుల యొక్క సమస్య ఇది కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే పరిమితమే లేదు. దక్షిణ భారతదేశంలో ప్రధాన ఉత్పత్తిదారులైనటువంటి ఆక్వా ఎగుమతుల మీద గౌరవ అమెరికా అధ్యక్షులు చేసినటువంటి టారిఫ్ల్ని తగ్గించడానికి చేస్తున్న కృషి మరి ప్రభుత్వం చెప్తుంది, మేము పెద్ద ఎత్తున దాని మీద ప్రయత్నం చేస్తున్నామని ఇప్పటి వరకు కూడా సఫలీకృతం కాలేదు. ఆక్వా పరిశ్రమలన్నీ కూడా కొలాప్స్ అయ్యే పరిస్థితి వచ్చింది. అక్కడ పరిశ్రమ కొలాప్స్ అయితే కేవలం పరిశ్రమలతో ఆగదు, అది రైతులు కూడా నష్టపోతారు పెద్ద ఎత్తున. ఆక్వా రైతాంగం అంతా కూడా నష్టపోయే ప్రమాదం మరి పొంచి ఉండడమే కాదు, ఇప్పటికే నష్టపోయారు. దాన్ని ఆదుకోవటానికి ఏ విధమైన చర్యలు తీసుకుంటారో, ఆర్థికంగా వారికి ఏ విధమైనటువంటి మరి భద్రత చేకూరుస్తారు, ఇప్పటి వరకు ఒక విధాన ప్రకటన కేంద్ర ప్రభుత్వం చేయలేదు. దాన్ని కూడా వారి దృష్టికి రేపు మళ్ళీ దృష్టికి తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాము. 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేస్తే దాంట్లో ఇప్పటికే 10 కాలేజీకి టెండర్లు కూడా పిలవడం జరిగింది ప్రైవేటైజ్ చేయడానికి. దాన్ని కూడా మేము ప్రస్తావించబోతూ ఉన్నాం రేపు పార్లమెంట్ సమావేశం.